ఈ రోజులల్లా చేతి కష్టం చేసుకొని బద్దామంటే చేసిన కష్టం అంతా చేతికే పోతుంది. ఇక గది కాదని పట్నం పోయి ఏమైనా చేసుకొని బద్దామంటే ముక్కు ముఖం తెలియదని ఎవ్వలకి ఏ పని ఇత్తలేరు. దానికి తోడు ఏమైనా మనం కష్టంతో టాలెంట్తో ఏమైనా సాఫ్ట్వేర్ లేదా ప్రైవేట్ నౌకరీల కోసం పోతే గొడ్డు కష్టం చేసినా రూపాయి కూడా చేతికి అందకపాయే. ఇక ఏం చేద్దాంలా? పాల బిల్లు, కూరగాయలు, కరెంటు బిల్లు, చెత్తోనికి ఎప్పుడన్నా ఐతారం వచ్చిందనుకో, ఐతారం పొద్దు ఇక చికెను, మటను, దానికి తోడు అత్తగారింట్లో పండుగ పబ్బం అయితే పోక తప్పదు. ఇక అమ్మగారింట్లో తప్పది. అటు పెట్రోల్ అని, ఇటు ఈఎంఐలని, ఆఖరికి వచ్చేసరికి చిల్లి గవ్వ మిగలపాయిగా. ఇక గిదంతా కష్టం ఓలకెరక, అంతే కదా.